ఒకానొక రోజు వాళ్ళ అన్నయ్యకి చెల్లెలి ప్రేమ అర్థం కాదు. ఎప్పుడూ చెల్లిని ద్వేషిస్తూ తను ఏం మాట్లాడినా కానీ తప్పు పట్టేవాడు. అది చూసిన చెల్లెలు, ఇక మా అన్నయ్య మారడు, నన్ను ఎప్పుడూ చిన్న తునకలాగా పట్టించుకోకుండా ఉండిపోతున్నాడు, ఎప్పుడూ ఏదో ఒకటి అంటూ ఉంటాడు, ఏం చేయను, ఏంటి నా పరిస్థితి అని చాలా వరకు కూడా నేను ఏడుస్తూ ఉంటాను అని వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్తూ ఉండేది. ఒకరోజు వాళ్ళ అన్నయ్య అస్సలు వినలేదు. ఏమైంది ఏమైంది అని అందరూ అడుగుతున్నారు. అన్నయ్య చెల్లెలిపై కోపాన్ని బాగా చూపిస్తాడు. ఆమె ఏడుస్తూ, మా అన్నయ్య నన్ను ఒక మనిషిగా కూడా చూడడు, ఎప్పుడూ తన గురించి ఆలోచించుకుంటాడు, నేనంటే ఇష్టం లేదు అని వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్తూ ఉంటుంది. ఒకరోజు రాత్రి బాగా తాగేసి వస్తాడు. అన్నయ్య వచ్చి చెల్లెలి దగ్గర కూర్చుంటాడు. ఏమైంది చెప్పు అని అన్నయ్యని అడుగుతుంది చెల్లెలు. అయితే ఏం లేదు, ఏం కావాలి, ఏమైనా ఇబ్బంది పడుతున్నావా అంటే అదేమీ లేదు అంటూ ఇక అన్నయ్యని ఎంత వద్దన్నా కానీ నోట్లో స్వీట్ పెట్టేస్తాడు. స్వీట్ పెట్టేసి, నీకు పెళ్లి సంబంధాలు చూస్తూ ఉన్నాను, నువ్వు మంచిగా చదువుకొని మంచిగా ఉంటే మంచి మంచి సంబంధాలు వస్తూ ఉంటాయి, అప్పుడు నీకు ఎటువంటి కట్నం ఇవ్వకుండా నేను పెళ్లి చేయవచ్చు, అందుకే ఇన్ని రోజులు నీతో కోపంగా ఉన్నాను. మా అన్నయ్య కోపంగా ఉంటేనైనా నేను బాగుండాలి, అయినా ఎప్పుడు నాపై కోపంగా ఉంటాడు కదా, నేను మంచిగా ఉండి నేనంటే ఏంటో తనకి చూపించాలి అని ఉండాలి నీకు అనేసి నేను ఇన్ని రోజులు ఇలా ఉన్నాను అని అన్నయ్య అనేసరికి ఆ చెల్లెలికి ఏమీ అర్థం కాదు. అయ్యో, ఇది సింపుల్ విషయం నాకు చెప్పేస్తే నేను ఎప్పటి నుండో మా బాగా ఇద్దరం క్లోజ్గా ఉండేవాళ్ళం కదా, అన్నయ్య ప్రేమకి దూరంగా ఉండేదాన్ని కాదు కదా అని ఆమె చాలా బాధపడుతుంది. కానీ ఆ బాధకి అర్థం లేకుండా ఆ రోజు బాగా తాగి తన మనసులో ఉన్న విషయాలన్నీ చెప్పేస్తాడు. కానీ నెక్స్ట్ డే మళ్ళీ అలాగే ఉంటాడు. అసలు అన్నయ్య ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు, మరి నేనైనా ఏదైనా తప్పు చేస్తాను అనుకొని అలా ప్రవర్తిస్తున్నాడా, లేకపోతే ఏమైనా తనకి ఇబ్బంది ఉందా నా వల్ల అనేసి ఆలోచించుకుంటూ అలాగే పడుకుంటుంది. ఇక రోజు కూడా అన్నయ్య ఆమెని కోపంగానే ఉండేవాడు. ఒకరోజు పెళ్లి సంబంధం ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేశారు ఏంటి అనేది పార్ట్ 2లో చూద్దాము. వీడియో నచ్చితే please like and share, subscribe.